శ్రీకాకుళం స్వగృహం చేరుకున్న జోగారావు పార్థివ దేహం. ఇటీవల తెలంగాణ చత్తీస్గడ్ బోర్డర్లో జరిగిన ఎన్కౌంటర్లో మావోయిస్టులు చనిపోవడం జరిగింది. చనిపోయిన వారిలో వజ్రపుకొత్తూరు మండలం బాతుపురం గ్రామానికి చెందిన మెట్టూరు జోగారావు ఎన్కౌంటర్లో మరణించారు. ఈ నేపథ్యంలో నిన్న జోగారావు మృతదేహాన్ని రంపచోడవరం ప్రభుత్వ ఆసుపత్రిలో పోస్టుమార్టం చేసి ఈ రోజు అతని స్వగ్రామం తేవడం జరిగింది. జోగారావును చూసి గ్రామస్తులు, కుటుంబ సభ్యులు, స్నేహితులు, అభిమానులు అమర్ రహే జోగారావు అమర్ రహే అని గట్టిగా నినాదాలు చేస్తూ కన్నీరు మున్నీరయ్యారు.
పిన్ని కొడుకు. మాకు పూర్వం నుంచి మిత్తా మా ప్రస్తుతం ఉంది. ముప్పై ఐదు సంవత్సరాలు అయింది మా తమ్ముడు వెళ్ళిపోయి. ఒక రోజైనా మా కోసం మేము ఎదురు చూసేవాళ్ళము. ఈ రోజుకి మాకు ఈ కబురు తెలిసిన వెంటనండి. నా పేరు లీలావతి, నా తమ్ముడండి. నేను చాలా రోజుల నుంచి మా ఇద్దరం కలిసి మెలిసి ఉండేవాళ్ళమండి. నాకు నుంచి వెళ్ళిపోయి అక్క నేను ప్రజల కోసం పనిచేస్తాను అక్క నేను నాకు చెప్పేసి వెళ్ళిపోయాడు బాబు. అసలు ఈ రోజు నుంచి నా తమ్ముడు లేడంటే మాకు చాలా బాధ బాబు. మా తమ్ముడండి, మా తమ్ముడు అంటే మేము ఎంతో ప్రేమతో చూసాం బాబు. మాకు ఆ శవం ఇచ్చినట్టుగా ఉంటే మాకు మా ఊర్లో మా రెండు ఊర్లో గవర్నమెంట్ కుటుంబం వాళ్ళది. మా రెండు ఊర్లో ప్రార్థిస్తున్నాము గవర్నమెంట్కి, మా తమ్ముడు మాకు ఇవ్వాలని కోరుతున్నాం బాబు. అంత.